Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియో వచ్చేసి నోటికి ఏదన్నా కారంగా తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసుకునే కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే కోడిగుడ్డు పొరుటు వీటన్నింటికంటే కూడా ఈ కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా వెల్లుల్లి కారాన్ని చేసుకోవాలి. అందుకని ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు టీ స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నాను. ఈ కారానికి తగ్గట్లు ఒక పెద్ద వెల్లుల్లిపాయ రేకల్ని వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నింటినీ కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిరపకాయని కట్ చేసి వేసుకొని ఈ తాలింపు చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకొని తర్వాత దీనిలో ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఉల్లిపాయల్ని కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిన తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకు, పావు స్పూను పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం వెల్లుల్లి కారంలో ఉప్పు వేసాం కదా, చూసుకొని ఉల్లిపాయలకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక ఈ ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కోడిగుడ్డు వెల్లుల్లి కారం కదండి, నేనైతే ఆరు కోడిగుడ్లను తీసుకుంటున్నాను. ఇప్పుడు గుడ్లని ఒక్కొక్కటిగా కొట్టి ప్యాన్లో వేసుకుంటున్నాను. గుడ్లని ప్యాన్లో వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు కలపకుండా అలా వదిలేసేయండి. ఒక రెండు నిమిషాల తర్వాత లైట్గా ఒకసారి కలపండి, మరీ ఎక్కువగా కలిపేసేయకండి. ఇలా ఒకసారి లైట్గా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఎగ్ని ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత ఎగ్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఎగ్ని కలుపుకుంటూ డ్రైగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మంటని మీడియంలోనే ఉంచి ఎగ్ని ఉడికించుకోండి. ఇలా గుడ్డు మొత్తం డ్రైగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన వెల్లుల్లిపాయ కారం ఉంది కదా, ఆ కారం మొత్తాన్ని వేసుకుంటున్నాను. ఇలా కారం వేసుకొని గుడ్డు మొత్తంలో కలిసేలా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి కారం గుడ్డు మొత్తానికి బాగా పట్టాలండి. స్టవ్ని సిమ్లో పెట్టి కారం మొత్తం గుడ్డుకి పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే కారం మొత్తం ఎగ్గుకి పడుతుందండి. ఎగ్ కూడా డ్రైగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్నారంటే వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారాన్ని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.